హలో అండి, polathala kshetram ఇది లాస్ట్ వీడియో అనమాట. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే కొన్ని ఉన్నాయండి, అవి పెడతాను. ఇక్కడైతే ఫుల్ వీడియో అయితే మనకి లెంతీ వీడియో అయితే మనకి ఇది లాస్ట్ వీడియో అనమాట. చాలా చాలా మంచి పుణ్యక్షేత్రం అండి ఇది. సో polathala kshetram అంటే తెలియని వారు అంటూ లేరు. మన kadapa డిస్టిక్లో కానీ మన చుట్టుపక్కల గ్రామాల్లో చాలా చాలా వరకు polathala kshetram అంటే చాలా మందికి తెలుసండి, అమ్మవారి గురించి కానీ, సో శ్రీ polathala మల్లేశ్వర బండన్న స్వామి గురించి కానీ. ఇవి అయితే కోనేరులండి. ఇప్పుడైతే మేము అమ్మవారి దర్శనం అంతా చేసేసుకున్నాము.
ఇంకా
ఇంకైతే బండన్న స్వామి దర్శనం అయితే చేసుకోవాలి. అక్కడికి లేడీస్ అయితే అలవ్ లేదండి, ఓన్లీ జెంట్స్ మాత్రమే వెళ్ళాలి. సో ఆ బండన్న స్వామి టెంపుల్ దగ్గరికి వీళ్ళనైతే పంపిస్తున్నాను. ఇంకా వీళ్ళని ఫోన్ అయితే హర్ష దగ్గర తీసుకెళ్ళానండి. బండన్న స్వామి విగ్రహం అయితే ఇదేనండి. వారి దగ్గరికి లేడీస్ మాత్రం అలవ్ లేదు, ఓన్లీ జెంట్స్ మాత్రమే వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి బండన్న స్వామి కోనేరు అండి ఇది. ఈ కోనేరులోకి ఎవ్వరూ మునగడానికి వీలు లేదండి. ఇంతకుముందు అయితే మును మునిగేవారు. సో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆ కోనేరు అన్నది మూసివేయడం అయితే జరిగింది. సో బండన్న స్వామి టెంపుల్ పక్కనే స్వామివారికి ఆగారాలు ఇచ్చిన తర్వాత సో అక్కడే వండుకొని తిని వెళ్తూ ఉంటారనమాట.
చూసారు కదా, అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది, బండన్న స్వామి దర్శనం కూడా అయిపోయింది. సో పూజలు అయితే ఫినిష్ అయిపోయినాయండి. ఇక్కడైతే ఇంకా చాలా మంది వచ్చినారు, చాలా బాగుంది polathala క్షేత్రంలో. మీకు ఎలా అనిపించిందో కమెంట్.
మొత్తం అడవిలాగా. ఎంత
హాయ్ కన్నలు, ఇక ఊరిని పంచాయతీ తీరమ్మ జీవితమా సూపర్ కన్నా నువ్వు, అది కథ. బై.
కాశీనాయనకండి ఫుడ్ తినడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా లాస్ట్ ఫైనల్ అండి. సో ఇక్కడైతే ఫుడ్ తినేసి ఇంకా లాస్ట్గా అయితే మనం కాశీనాయన దగ్గర అయితే వీడియో చూసేద్దామండి, చాలా బాగుంటుంది. కాశీనాయనకి ఎంట్రీ అయ్యే ప్లేస్లో అయితే ఒక పుట్ట అయితే ఉంటుందండి. కాశీనాయన విగ్రహం అండి. ఇక్కడ వచ్చేసి పూజలు అయితే జరుగుతూ ఉంటాయి నిత్యము ఎప్పుడు. సో భక్తులు ఇక్కడికి ఎప్పుడు తరలి వస్తూనే ఉంటారండి. సో ఇక్కడ ఏంటంటే మన నరులు చేసే పాప పుణ్యాల బట్టి బట్టి సో ఇక్కడ సో నరకంలో ఏం జరుగుతాయి, స్వర్గంలో ఏం జరుగుతాయి అన్నది ప్రతి ఒక్కటి ఇక్కడ చిత్రాలతో గోడల మీద అయితే ప్రతి ఒక్కటి రాశారండి. సో వాటిని మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, ప్రతి ఒక్కరు చూసి తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో వీడియో వీడియో పరంగా ఏదైనా తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. నాకు తెలు తెలిసిన సమాచారాన్ని మాత్రం మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. బైచాన్స్ ఇదేమన్నా మీకు ఇంకా రాంగ్ అనిపిస్తే మాత్రం మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మీ polathala క్షేత్రానికి చాలా సంవత్సరాలుగా అయితే వెళ్తున్నాము. సో ఇక్కడికి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరికీ ఈ polathala kshetram గురించి అయితే తెలుసండి. ఇక్కడ ప్రతి ఒక్కరు అన్నం తిని కొన్ని వేల మంది వస్తారండి. ఎన్ని వేల మంది వచ్చినా కూడా ఇక్కడ అన్నదానం అన్నది ఫ్రీగా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఎంతమంది వచ్చి ఎంత తిన్నా ఎన్నిసార్లు తిన్నా ఫుడ్ అన్నది ఇక్కడ ఫ్రీ అండి. కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ పుణ్యక్షేత్రంలో ఇలాగే జరుగుతుందండి. సో ఇక్కడికి జనాలు ఎప్పుడు మండే ఫ్రైడే ఖచ్చితంగా అయితే వస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇంకా మా మేమైతే సండే వెళ్ళాం కాబట్టి మాకు మండే సో దర్శనం అయితే ఎప్పుడు బాగా దర్శనం చేసుకోవచ్చు. ఆయన దగ్గర ఇక్కడ చిత్రాలండి, ఇవంతా రియల్గా మన నరకంలో స్వర్గంలో జరిగే ఎలాంటి పాపం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఎలాంటి పుణ్యం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయని ప్రతి ఒక్కటి ఇక్కడ చిత్రాలతో రాయబడి ఉన్నాయండి. ప్రతి ఒక్కటి చిత్రాలు వేసి మొత్తం ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కనీసం ఈ చిత్రాలు చూసైనా కొన్ ఎంతో కొంతమంది అయితే మార్పులు అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఆ అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి, అందరూ మంచిగా బాగుండాలి, మంచి పనులు చేయాలి. సో ఈ వీడియోస్ చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. సో వాళ్ళ వాళ్ళ పాపకర్మలు బట్టి వాళ్ళకి శిక్షింపులు అయితే ఉంటాయన్నమాట. సో మీరు వీడియోని స్టాప్ చేసి కూడా మీరు ఇక్కడ చదవచ్చు. సో మొత్తం షార్ట్ వీడియోలో కూడా నేను పిక్స్ అయితే పెడతాను, ఒకసారి చూడండి. ఇక్కడైతే కొబ్బరి, పచ్చిమిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు ఇక్కడే పండిస్తారండి. తోటలాగా ఇక్కడే అన్ని కూరగాయలు పండించుకొని ప్రతి ఒక్కరికి ఇక్కడ అన్న సం అన్న సంతర్పణ అయితే పెడతారు. సో ఎండుమిరపకాయలు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇక్కడైతే పొద్దున్నే పొద్దున్నే పొంగల్ పెట్టారు. సో పొంగల్లోకి సాంబార్ వేసారండి, చాలా చాలా బాగుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఎంత తిన్నా కూడా ఖచ్చితంగా ఇంకా తినాలనిపిస్తుంది ఆ ప్రసాదం. సో ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కరూ ఇంట్లో అయితే ఒకసారి వేసుకొని తింటారు, ఇక్కడైతే ఖచ్చితంగా టూ త్రీ టైమ్స్ అయితే వేసుకొని మరీ తింటారు.
ఇది ఎంత పుణ్యక్షేత్రం అందరికీ తెలుసు.
ఇక్కడ ఏంటంటే మండే రోజు అయితే మనకి ఖచ్చితంగా పాయసం ఒక ఐదారు రకాల వంటలు అయితే ఉంటాయండి.
ఈ క్షేత్రం
ఒకే రకం అన్నట్లు కాకుండా ఐదారు రకాలు అయితే పెడతారు, చాలా బాగుంటుంది. సో కాశీనాయన దగ్గర మేమైతే ఫుడ్ తినేసినాము. ఇక్కడ కొత్తగా నాగదేవతకి ఒక టెంపుల్ అయితే కడుతున్నారు. సో రాయితో నిజంగా చాలా బాగుందండి, ఎంత బాగా కట్టారంటే సూపర్ అంటే సూపర్గా ఉంది. కన్స్ట్రక్షన్ అయితే ఇంకా జరుగుతుంది, పూర్తిగా కంప్లీట్ అయితే అవ్వలేదు. ఆ చుట్టుపక్కల అయితే చూడండి చూపిస్తాను ఎంత బాగుంది. భలే చాలా అసలు అక్కడి నుంచి రాబుద్ది కాలేదు మాకైతే.
యాభై రూపాయలు ఎట్టిస్తారు జనాలు. అందరి దర్శనాలు అయితే చేసేసుకున్నామండి polathala క్షేత్రాన. సో మేము కోన్లల్లో మునిగేసి అందరి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే ఇప్పుడు టైం అయితే నైన్ థర్టీ అయింది అనమాట. నైన్ థర్టీకి పూజలు అన్నీ ఫినిష్. ఇంకా అక్కడికి చాలామంది అమ్మవారి భజనలు పూజలు చేస్తూ ఉంటారు. సో అక్కడికైతే వెళ్తున్నాము. సో ఈ వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి కూడా నాకు చాలా టైం పట్టచ్చు. సో ఆల్మోస్ట్ నేను బెంగళూరు నుంచి బయలుదేరినప్పటి నుంచి ఇక్కడ మొత్తం కలిసి నాకు one and half hour two hours video దాకా వచ్చింది. సో వీటిని మనం ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది, చాలా రిస్క్ అనుకోవచ్చు, చాలా టైం కూడా పడుతుంది, చాలా టైం కూడా పడుతుంది. ఇక్కడ పొలతల్లో బాగా చెట్ల కింద అయితే చాలా బాగుంది, అసలు భలే బాగుంది. కోతులు, ఎంత ప్రశాంతమైన లైఫ్ అంటే నిజంగా ఇక్కడ ఉండే వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకో ఉండాలా.
మేమైతే ఫస్ట్ కోనేరులలో అందరూ మునిగేసామండి. మునిగేసి పూజలంతా కంప్లీట్ చేసుకున్నాము. సో పూజలంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫుడ్ తినేసాము. ఫుడ్ తిన్న తర్వాత ఇంటికి బయలుదేరేటప్పుడు సో నాకు మళ్ళీ మునగాలనిపించింది. సో అందుకోసం అయితే నేను మళ్ళీ కోనేరు దగ్గరికి వచ్చి మళ్ళీ అయితే మునుగుతున్నాను. సో నేను ఎలా మునుగుతాను ఏంటన్నది చూపిస్తాను. ఎందుకంటే స్టార్టింగ్లో మేము అందరూ మునిగినప్పుడు అయితే వీడియో షూట్ చేయలేకపోయినాము. సో అప్పుడైతే వీడియో షూట్ చేసేవాళ్ళు బ్యాగులు అంతా రూమ్లో వేసే వచ్చినాం అనమాట. సో ఇప్పుడైతే అదృష్టం అయితే కలిసి వచ్చింది, మీతో చూపించడానికి ఈ విధంగా చూపి చూపించగలుగుతున్నాను. ఇంకా నేనైతే పసుపు కుంకుమ అంతా పూసుకొని అక్కడ అమ్మవారికి నమస్కారం. ఇక్కడ చూడండి, చెట్టు తొర్ర లోపలైతే కుక్క వచ్చి పడుకొని ఉందండి. అది రియల్ కుక్ అండి, బొమ్మ అయితే కాదు. ఇంకా నేనైతే మళ్ళీ ఐదు కోనేరులలో అయితే మునగాలనేసి మళ్ళీ మునుగుతున్నాను. ఇక్కడైతే మా ఊరు అయితే సడన్గా వచ్చింది చూడండి.
ఆ.
ఇక్కడైతే చూసారు కదా, నేను మునుగుతున్నాను వాటర్లో. మా ఊరు అక్క సడన్గా వచ్చి మల్లికాని పలకరించింది. నేనైతే షాక్ అయ్యాను, ఎవరబ్బా నన్ను మల్లికాని పేరు పెట్టి పిలుస్తున్నారు ఎవరు అనుకున్నాను. చూస్తే అక్క. సో ఇంకా అమ్మ వాళ్ళకి కొన్ని ప్రసాదాలు కూడా తీసి పంపించాను అక్కడి నుంచి, లడ్డు కానీ.
స్టార్ట్ చెయ్యి.
ఇంకా నేనైతే చూడండి మామూలుగా లేదు, మరి చిన్నపిల్లని అయిపోయినాను వాటర్లోకి వెళ్ళిపోయేప్పటికి.
మునుమా బిరి.
నాకు ఈత కొట్టడం కూడా రాదు.
అదే మా జంప్ కొడతాను, నీళ్ళల్లో జంప్ చేస్తాను, నీళ్ళల్లో ఎగురుతాను.
ఏమంటే అక్కడ కోనేరులు మాత్రం తక్కువ లోతు అంతే ఉంటాయండి, ఎక్కువ లోతు లేవు. సో అందుకోసం బాగానే ఎగ్జైట్మెంట్గా బాగా ఇంకా వాటర్లోనే ఎగురుతూ ఉండిపోయాను.
బిరిగి మునిగేమా.
సో చూశారు కదా, చిన్నపిల్లలాగా డ్యాన్స్ చేస్తున్నాను వాటర్లో మాత్రం. మా హర్ష అయితే నవ్వుతున్నాడు, ఏంటమ్మా ఎగురుతున్నావు అనేసి.
ఆ,
ఇంకా ఫైనల్గా అయితే ఐదు కోనేరులలో ఒక్కొక్క కోనేరులో ఐదు ఐదు సార్లు మునిగేశాను. స్టార్టింగ్లో అయితే భయపడ్డానులేండి, ఇంకా రెండోసారి అయితే ఎవరి హెల్ప్ లేకుండా మునిగేశాను.
అయిపోయిందమ్మా.
ఫస్ట్ ఫస్ట్ అంటే ఎవరికైనా నీళ్ళలోకి దిగడానికి చాలా భయపడతారు కొంచెం.
ఆ, అదే అట్లా పోసుకునే
ఇంకా నాలుగు కోనేరులలో మునిగేసిన తర్వాత ఇక్కడైతే ఐదో కోనేరు అండి. అమ్మవారి టెంపుల్ వెనకాలనే ఉంటుంది ఈ బావి, చేతబావి అనమాట.
పోసుకునే వాళ్ళు ఉంది కదా.
ఇందులో చేదుకొని పోసుకుంటారండి.
అయ్యో,
లాస్ట్ సారి ఇక్కడికి వచ్చేసి ఖచ్చితంగా పోసుకుంటారు అన్ని కోనేరులలో మునిగిన తర్వాత.
ఆ గట్టిగా ఉంది, బయటకే రాలే. నేను తీసినప్పుడే పోసుకునే
సో ఈ వాటర్ తాగని కూడా తాగుతారండి. ఈ బావిలో వాటరు చాలా మంచిది. అమ్మవారికి అభిషేకం కూడా ఈ బావిలో వాటర్ అయితే చేస్తారండి.
లాగ్ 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 వెళ్ళిపోయా నీళ్ళు.
ఇంకా నేనైతే చేదుకొని పోసేసుకున్నాను.
నేను మోసా పోసుకునే బిరింగ్ వెళ్ళిపోతాను నీళ్ళు.
ఈ క్యాన్ అయితే పగిలిపోయింది, దాంట్లో ఒక రాయి పెట్టి క్యాన్ మునగట్లేదు. సో ఇంకేం చేస్తా, దాంట్లో ఒక రాయి పెట్టి ఇంకా క్యాన్ అయితే బావిలోకేసి వాటర్ అయితే ముంచుకుంటున్నాము.
నోటి పో, నోటి ముంచేమా, నోటి ముంచు.
సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. Thank you for watching. Bye.
ఆ, వచ్చే నీళ్ళు.
మా పూజలన్నీ కంప్లీట్ చేసుకొని మేమైతే రిటర్న్ అయితే బయలుదేరేసామండి బెంగళూరుకి. సో స్వామివారి దర్శనం అంతా చేసేసుకున్నాము. ఓకే అండి, బాయ్.